హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా చేసుకునే చికెన్ బిర్యానీని మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకుందాం. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. మీరు ఫస్ట్ టైం చేసిన వాళ్ళైనా పర్ఫెక్ట్గా బిర్యానీ అనేది కుదురుతుంది. మనం ఇంట్లోనే బిర్యానీ పేస్ట్ని ప్రిపేర్ చేసుకొని బిర్యానీ అయితే తయారు చేసేసుకుందాం. ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఉల్లిపాయలు, పుదీనా, అల్లం వెల్లుల్లి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా నాలుగైదు ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఇందులోనే కొంచెం ధనియాల పొడి వేసుకోండి. మీకు ధనియాలు ఉంటే ధనియాలు కూడా వేసేసుకోవచ్చు. ఇలా ఒకసారి మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయ ఉల్లిపాయలను ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని ఒక నాలుగు నుండి ఐదు వరకు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న ఒక గుప్పెడు పుదీనా, అలాగే ఒక గుప్పెడు క కొత్తిమీర కూడా వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని మనం అయితే మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనం ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న చికెన్లోకి ఈ పేస్ట్ని వేసుకొని హాఫ్ కప్ వరకు పెరుగు వేసుకొని కొంచెం సాల్ట్ వేసి, అలాగే మీకు రుచికి సరిపడా కారాన్ని కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. మీకు సాల్ట్ అనేది సరిపోకుండా మరి కొద్దిగా సాల్ట్ని కూడా వేసేసుకోవచ్చు. అలాగే కొంచెం పసుపు, రెండు లవంగాలు, ఇలాచి, ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా ఇలా వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇలా ఈ పేస్ట్ మసాలా అంతా చికెన్కి బాగా పట్టేలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక half an hour to one hour అయినా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మనకు చికెన్కి మసాలా అనేది బాగా పడుతుంది. ఇక నేను ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత బయటికి తీసేసాను. ఇక్కడ వచ్చేసి కేజీ చికెన్కి నేను సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు రైస్ని అయితే నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇప్పుడు బిర్యానీకి అయితే ఒక మందపాటి గిన్నె అయితే పెట్టుకోవాలి. ఇక్కడ two to three tablespoon వరకు ఆయిల్ కూడా వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ముక్కలని బాగా వేగనివ్వాలి. మనకు ఉల్లిపాయ ముక్కలు ఎంత వేగితే మనకు బిర్యానీ అనేది అంత టేస్టీగా వస్తుంది. చూడండి, ఈ విధంగా వేగిపోయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నాం కదా చికెన్ని, చికెన్ కూడా వేసేసుకొని ఒకసారి ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. అప్పుడు మనకు చికెన్ అనేది బాగా ఉడికిపోతుంది. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయిపోయిందిగా. ఇక్కడ రెండు నుండి మూడు వరకు టమాటాలను తీసుకొని ఈ విధంగా ప్యూరీలా చేసుకొని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మరొక టూ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఎందుకంటే మనం టమాటా వేసాం కాబట్టి కొంచెం పచ్చివాసన అనేది రాకుండా ఒక టూ మినిట్స్ ఉడికేసుకుంటే మనకు గ్రేవీ అనేది బాగా ఉడికిపోతుంది.
ఇలా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక టూ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మనం రైస్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ వచ్చేసి వేరొక కడాయి లాంటిది పెట్టుకొని అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకోవాలి. మీకు కావాలంటే మొత్తం నెయ్యితో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ బిర్యానీ మసాలా కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మీకు రైస్కు ఉడికే అన్ని వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ అన్ని పోసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇందులోనే ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా పిండేసుకోవాలి. ఎందుకంటే మనకు రైస్ అనేది విడివిడిగా బాగా వస్తుందండి. చూడండి, ఇక్కడ మనకు చికెన్ కర్రీ అయితే ఉడికిపోయిందిగా. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని మరొకసారి అయితే కలిపేసుకోవాలి. చూడండి, మనకు గ్రేవీ అనేది చక్కగా వచ్చేసింది కదా. ఇలా కలిపేసుకున్న తర్వాత పైన కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకొని మరొకసారి కలిపేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇక్కడ చికెన్ కర్రీ కూడా అయిపోయింది కదా. ఇక్కడ మనం రైస్కి అయితే వాటర్ని పెట్టేసుకున్నాం కదా. ఆ రైస్ అన్న ఎసరన్నీ వచ్చేసిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని వేసుకొని ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలండి. ఇలా ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకున్న తర్వాత ఒక స్ట్రైనర్తో వాటర్ అంతా వడగట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న చికెన్లోకి రైస్ని అయితే వేసేసుకోవాలి. ఇలా రైస్ను లేయర్ లేయర్గా వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత పైన కొంచెం పుదీనా కొత్తిమీర సన్నగా తరిగి వేసేసుకోవాలి. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బిర్యానీలో ఎక్కువ నెయ్యి ఫ్లేవర్ ఉంటే బిర్యానీకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసిన తర్వాత మూత పెట్టి మనకు ఆవిరి అనేది పోకుండా పైన బరువు పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పాటు సిమ్లో ఉడికిన తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత కూడా మరొక టెన్ మినిట్స్ పాటు అలాగే వదిలేయాలి. అప్పుడే మనకు బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. చూడండి, మనకు బిర్యానీ అనేది అయిపోయింది. ఇదండి ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.